బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
Babasaheb ambedkar జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. తుని మండలం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ babasaheb ambedkar వర్ధంతి కార్యక్రమం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల రామకృష్ణుడు దళిత నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ పేదరికంలోనే పుట్టినప్పటికీ విద్యాసంపన్నుడై ప్రపంచం మెచ్చిన అపర మేధావిగా పేరు పొందారని కొనియాడారు. అంబేద్కర్ ఏకాగ్రత, పట్టుదలను నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. విద్యతోనే పేదరికం నిర్మూలన అవుతుందని అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం నవ సమాజ నిర్మాణానికి పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా కులం అంటే నేను చదువుకోకుండా ఉండడమేనా నా కులం అనేటువంటి ఎదురు సమాజానికి చూపించాలనేటువంటి మార్గం చూపించినటువంటి వ్యక్తి babasaheb ambedkar గారు. అంత కష్టపడి చదువుకుని అంత స్థాయికి వచ్చారు కాబట్టి అంత స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఒక సందర్భంలో అయితే గాంధీ గారిని కూడా లెక్క చేయకుండా ఆయన ఉద్యమాన్ని నడిపారు. ఆయన ఉద్యమాన్ని నడపడమే కాకుండా సమాజంలో మార్పు గురించి ఉద్యమం, స్వతంత్రం గురించి ఒక ఉద్యమం జరుగుతూ ఉంటే మార్పు గురించి ఒక ఉద్యమం, రెండింటిలో ఏది గొప్ప అంటే నాకు సంబంధించినంత వరకు కూడా నేను నా ఆలోచించిన వరకు, నేను చదివిన వరకు కూడా అంతవరకు చూస్తే సమాజంలో మార్పు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం, లెక్కలు చెప్తూ ఉన్నాయి, ఇంకా పేదవాళ్ళ సంఖ్య దాదాపు నూటికి అరవై పర్సెంట్ ఉంది. అంటే మన గవర్నమెంట్ లెక్కలు తక్కువ తక్కువ చెప్తారు. బయట రిపోర్ట్స్ కానీ చూస్తే ఇంకా పేదవాళ్ళంటే చదువుకున్న వాళ్ళు ఇందాక నేను చెప్పాను డెబ్బై మూడు పర్సెంట్ అంటే ఊరికే అక్షరం రాస్తే చదువుకున్న వాళ్ళకి లెక్క పెట్టేస్తున్నారు. కానీ ఈనాడు ఇప్పుడు ఎంఏ చదివినా కానీ పూర్తిగా రాయలేనటువంటి పరిస్థితిలో ఉంది. అంచేత అటువంటి ఎడ్యుకేషన్ వల్ల మనకేం లాభం జరగలేదు ఒకటి. అంచేత అంబేద్కర్ గారు చెప్పింది, చదువుకున్నవాడు బాగా కష్టపడి చదివి పట్టుదలగా చదివితే సమాజంలో ఉన్నత స్థాయికి వస్తానని చెప్పి చూపించినటువంటి మహానుభావుడు ఎవరంటే డాక్టర్ babasaheb ambedkar గారు. అంచేత ప్రతి ఒక్కరికి కూడా చదువు ముఖ్యం. చదువు ఒక విధంగా అసమానతను తొలగిస్తుంది.
డాక్టర్ babasaheb ambedkar గారు కుర్రవాడిగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు ఆయన చాలా హింసించారు, చాలా హ్యూమిలేట్ చేశారు, చాలా అవమానపరిచారు. కానీ ఆయన చదువుకుని ఇతర దేశాల్లో చదువుకుని బయటకు వచ్చిన తర్వాత నువ్వే రాజ్యాంగాన్ని రచించనేటువంటి పెద్దలందరూ కూడా మనం చూస్తే ఆయన ఏ స్థాయికి ఎదిగాడు అనేటువంటి మనందరికీ కూడా అర్థమవుతుంది. అంటే ఏదైతే సమాజం ఆయన్ని అవమానపరిచారో అదే సమాజాన్ని మార్చడానికి, ఆ సమాజం ఎట్లా ఉండాలని అంట అనడానికి నువ్వైతేనే సరైన రాజ్యాంగం రాస్తావు అనేటువంటిది మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి మొదటి మాట. ఎవరు రాయాలి రాజ్యాంగం అన్నప్పుడు గాంధీ గారు అంబేద్కరే రాయాలి, ఆయనే చైర్మన్గా, డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా ఉండాలని చెప్పారు. దాని ఉద్దేశం ఏంటంటే సమాజంలో పరిపాలన ఒకటే ముఖ్యం కాదు, పరిపాలనతో ఉన్నటువంటి సమాజంలో ఉండేటువంటి మార్పులు కూడా ముఖ్యం. ఈనాటికి ఇంకా పెద్దగా మార్పు మనం చెందలేదు మన సమాజంలో. నేను చూస్తూ ఉంటే ఆయన చూస్తుంది రెండోది, ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సింది ఆయన యొక్క కెరియర్ ఎట్లా డెవలప్ అయింది అనేటువంటి ఆదర్శంగా తీసుకుంటే ఈనాడు పేదవాళ్ళు కూడా అంత పట్టుదలగా చదువుకుంటే ఒకరి మీద ఆధారపడకుండా, ఆధారపడేటప్పుడు ఆధారపడతారు. గవర్నమెంట్ కూడా చాలా స్కీమ్స్ పెడుతున్నారు, ఆధారపడేటప్పుడు ఆధారపడతాం. ఆ విధంగా ఉన్నత స్థాయికి వెళితే చదువులో సమాజంలో గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు రావడమే కాకుండా అతనికి ఉండేటువంటి ఆ ఏదో మచ్చ ఏదైతే ఉందో, ఇతను హరిజనుడు, లేకపోతే ఇతను ఒక బీసీ, ఇతను డబ్బు లేనివాడు, చాలా పేదవాడు, కూలీ అనేటువంటి ఆ యొక్క మచ్చలు పోతాయి.